మరి ఈరోజు దివాళీకి లక్ష్మీ అమ్మవారి పూజకి కావాల్సిన సామాగ్రి ఏంటంటే కొబ్బరికాయ, పూలు, ప్రమిదలు. చూడండి, ఇలా కొత్త కరెన్సీ నోట్లు ఉంటే నోట్లు, లేకపోతే కాయిన్స్ అయినా పెట్టచ్చండి, అది మీ ఇష్టం. అలాగే మీకు ఎంత వీలైతే అన్ని రకాల స్వీట్లు కూడా పెట్టాలండి. 2 రకాల స్వీట్స్ పెడుతున్నాను ఇక్కడ. చూడండి, ఇలా ముందుగా ఒక చౌక్ పీట తీసుకొని ఇలా రెడ్ కలర్ క్లాత్ దాని మీద స్ప్రెడ్ చేయాలండి. స్ప్రెడ్ చేసి చూడండి, ఇలా కొద్దిగా బియ్యం తీసుకొని ఆ క్లాత్ మీద పోసి ఇలా స్ప్రెడ్ చేయాలండి. ఇలా స్ప్రెడ్ చేశాక మనం కలసం పెట్టేసి అందులో కొద్దిగా పసుపు కుంకుమ వేయాలండి. ఇలా వేశాక మనకి అష్టలక్ష్మి అమ్మవారి పటం ఉంటుంది కదండి, ఫోటో, అది ఇలా పెట్టాలండి. ఆర్ఎల్స్ మీరు ఓన్లీ లక్ష్మీ అమ్మవారి పటం కూడా పెట్టచ్చు. తర్వాత చూడండి, ఇలా అన్ని ఆకులని తమలపాకులు కానీ ఇలా స్ప్రెడ్ చేసేసి చూడండి, వాటి మీద మనం ప్రమిదలతో మనం ఈరోజు చూడండి, మనం అమ్మవారి దగ్గర ఎన్ని ప్రమిదలు అంటే అన్ని ప్రమిదలు పెట్టచ్చండి. అంత కాంతివంతంగా అమ్మవారు వెలిగిపోతారు ఆ కాంతులలో. సో చూడండి, ఇలా నేను ప్రమిదలు పెట్టి తర్వాత చూడండి, నేను ఇక్కడ నేతి దీపం ఇంకా నూనె దీపం రెండు పెడతానండి. అలాగే చూడండి, కొద్దిగా ఇలా డెకరేట్ చేసుకోవచ్చు మీ ఇంట్రెస్ట్ కొద్దీ. ఇలా చౌక్ పీటను కానీ మీరు ఇలా కొద్దిగా డెకరేట్ చేసుకోండి. చూడండి, తర్వాత ఇక్కడ నేను గణపతిని చేసుకున్నానండి. పసుపు గణపతిని చేసి ఇలా కుంకుమ పెట్టేసి చూడండి, వస్త్రం వేయాలి. వస్త్రం వేసి మనం ఫోటో ఉంది కదండి, అష్టలక్ష్మి అమ్మవారి పటం దగ్గర పెట్టాలండి. పెట్టేసి అలాగే ఒక పుష్పాన్ని కూడా సమర్పించాలి. ఆ తర్వాత చూడండి, మనం ఒక వెండి పాత్ర కానీ నార్మల్ ప్లేట్ కానీ తీసుకొని ఇక్కడ పెట్టాలండి. ఎందుకంటే చూడండి, మనం ఇక్కడ లక్ష్మీ గణపతి విగ్రహం తీసుకున్నామండి. చూడండి, పంచామృతాలు తీసుకొని పంచామృతాలతోని మనం అభిషేకం చేయాలండి. అభిషేకం కంటే ముందు చూడండి, ఆచమనం అంటారండి దీన్ని. ఇలా మనం చేతిలో ఇలా వాటర్ పోసుకొని 3 సార్లు తీసుకోవాలండి ఆచమనం. తర్వాత చేయి కడిగేసుకొని శుభ్రంగా చేయి తుడుచుకోవాలండి. ఆ తర్వాత చూడండి, మనం దీపాలను వెలిగించుకోవాలండి. చూడండి, మనం నేతి దీపం ఇంకా నూనె దీపం సిద్ధం చేసుకున్నాం కదండి. ఆ రెండు దీపాలని వెలిగించాలండి. ఇలా నేతి దీపం పెట్టడం చాలా శ్రేష్టమండి. సో మీకు వీలైతే నువ్వుల నూనె దీపంతో పెడితే ఇంకా చాలా మంచిదండి. తర్వాత ధూపం కూడా అగరబత్తి వెలిగించి ధూపం కూడా సమర్పించాలి అమ్మవారికి. చూడండి, మనం పుష్పాలు సమర్పించాము, ధూపం సమర్పించాము. అలాగే నెక్స్ట్ చూడండి, ఇలా ఒక పాత్రలో మనం లక్ష్మీ గణపతి విగ్రహాన్ని తీసుకొని చూడండి ఇలా అభిషేకం చేసుకోవాలండి. ఇలా లక్ష్మీ గణపతి విగ్రహాలను పంచామృతాలతోనే అభిషేకం చేసుకోవాలండి. పంచామృతాలు అంటే మీకు తెలుసు కదా, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర, ఇవి 5 కలిపి పంచామృతం తయారు చేసుకొని మనం విగ్రహాలకి ఇలా అభిషేకం చేయాలండి. ఇలా పంచామృతాలతోనే అభిషేకం చేశాక చూడండి మళ్ళీ కొబ్బరి నీళ్ళతో కానీ నార్మల్ వాటర్తో కానీ ఇలా స్నానం చేయించాలండి. తర్వాత చూడండి గంధం బొట్టు ఇంకా కుంకుమ బొట్టు లక్ష్మీ గణపతి విగ్రహాలకు గంధం ఇంకా కుంకుమ బొట్టు పెట్టాలండి. ఇలా పెట్టాక ఒక పుష్పాన్ని కూడా సమర్పించాలి. ఆ తర్వాత చూడండి నేను ప్రతి ఏడాది ఇలా కొత్త కరెన్సీ నోట్లు పెడతానండి. సో ఇది మీకు వీలైతే పెట్టండి, లేకపోతే లేదు. ఇలా నేను ఎవ్రీ ఇయర్ కొత్త కరెన్సీ నోట్లు పెడతానండి. చూడండి ఈరోజు నేను మోతిచూర్ లడ్డు చేశాను. సో ఈరోజు ఇంట్లో చేశానండి. అమ్మవారికి నేను మోతి స్వీట్ని కూడా సమర్పించుకున్నాను. ఇలా నైవేద్యం సమర్పించుకోవాలండి. మీకు ఎంత వీలైతే అంత ఎన్ని రకాల స్వీట్లైనా పెట్టచ్చండి. చూడండి ఇలా తర్వాత చూడండి ఇక్కడ నేను 108 కాయిన్స్ అండి, 108 కాయిన్స్తోని లక్ష్మీ అష్టోత్తరాన్ని పఠిస్తూ అమ్మవారి దగ్గర ఒక్కొక్క కాయిన్ని పెడుతూ ఉన్నానండి ఒక్కొక్క అష్టోత్తరానికి.
ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూతహితప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం విభూత్యై నమః, ఓం సురభ్యై నమః, ఓం పరమాత్మికాయ నమః, ఓం వాచాయ నమః, ఓం పద్మాలయ నమః, ఓం పద్మాయ నమః, ఓం శుచయ నమః, ఓం స్వాహాయ నమః, ఓం స్వదాయ నమః, ఓం సుధాయ నమః, ఓం విభావర్తాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం వసుదాయ నమః, ఓం వసుధారిణే నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్షే నమః, ఓం క్రోధసంభవాయ నమః, లక్ష్మీదేవే నమః.
చూడండి ఇక్కడ లక్ష్మీ అష్టోత్తరాలు చదవడం పూర్తయిపోయిందండి. మనం ఇక్కడ 108 కాయిన్స్తో కానీ, మీ దగ్గర వెండి పుష్పాలు ఉంటే వెండి పుష్పాలతో కానీ, అవేమీ లేకుంటే అక్షితలతో కానీ ఇలా లక్ష్మీ అష్టోత్తర మంత్రాలను పఠించాలండి. పూజ పూర్తయిందండి. చూడండి ఇప్పుడు టెంకాయ సమర్పించుకోవాలి అమ్మవారికి. చూడండి ఇలా టెంకాయ సమర్పించాక ఆరతి ఇవ్వాలండి.
లక్ష్మీ రావమ్మ మా ఇంటికి, శ్రీరాజపుత్రి వరలక్ష్మీ రావమ్మ మా ఇంటికి, ఎప్పటికీ మా ఇంట్లో ఉంటే తప్పక నీకు పూజ చేతుము లక్ష్మీ రావమ్మ మా ఇంటికి.
చివరగా ఒక కాకర పుల్లను కాల్చి నేను పూజని సమాప్తం చేశానండి. సో ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మనందరిపై ఉండాలని కోరుకుంటూ అందరికీ దీపావళి శుభాకాంక్షలండి.